Hi friends, welcome to Anu VLOGS. ఇవాళ వీడియోలో షర్ట్స్ ఎలా ఫోల్డింగ్ చేసి ఐరన్ చేయాలో వన్స్ మీకోసం వీడియో తీస్తున్నాను. షర్ట్ ఇలాగా ఓపెన్ చేసి మనం పై బటన్ ఎలా క్లోజ్ చేసుకోవాలి, పైన అండ్ లాస్ట్ ఎడ్జ్లో క్లోజ్ చేసుకుంటే మనకి ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుంది. లేదంటే మిడిల్లో వన్ కూడా బటన్ పెట్టుకోవచ్చు. బటన్ కూడా పెడితే అంటే మనకి షర్ట్ ఇలా ఓపెన్ కాకుండా ఉంటుంది, లాస్ట్లో తీసేయచ్చు. ఇదిగోండి, ఇలాగా నీట్గా పెట్టి వెనక్కి బ్యాక్ బ్యాక్ తిప్పి అడ్జస్ట్ చేసుకోవాలండి బాగా నీట్గా. ఇలా చేసుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేయండి. హ్యాండ్స్ కరెక్ట్గా ఫోల్డింగ్ అవ్వాలి మన షోల్డర్ దగ్గరికి. షోల్డర్ దగ్గర ఫోల్డ్ అయిన తర్వాత హ్యాండ్ ఇటువైపు పెట్టండి. ఇది కూడా కాస్త అడ్జస్ట్ చేసుకోండి హ్యాండ్తో. ఇలా చేసిన తర్వాత ఆ హ్యాండ్ కూడా అలాగే చేయాలి. ఫోల్డింగ్ చాలా ఈజీ అండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఐరన్ చాలా త్వరగా చేసేసుకోవచ్చు. లేదా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే చాలా కరెంట్ వేస్ట్ అవుతుంది. ఇలాగా చేత్తో అడ్జస్ట్ చేసుకొని ఈ హ్యాండ్ దీని మీద వేసేయండి. హ్యాండ్ ఫోల్డింగ్ కూడా సేమ్ అలాగే పెట్టేయండి. ఇంతే అండి. నీట్గా చేత్తో ఇలాగా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు టోటల్ క్లోజ్ చేసేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో. దీన్ని మనం చాలా ఈజీగా ఐరన్ చేసేసుకోవచ్చు. ఇలాగా ఇవన్నీ నేను ఇలాగే చేసుకుంటానండి. వన్స్ ఇవన్నీ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you to all.